రేపు మనకు బుధవారం రోజున vinayaka chavithi వచ్చింది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. ఎందుకంటే బుధవారం రావటం చాలా విశేషమని మనకు వేద పండితులు చెబుతున్నారు. ఇలా రావటం ఏంటంటే కనుకనండి చాలా అంటే శుభప్రదంగా పరిగణించబడుతుందన్నమాట. అందుకే ఈ vinayaka chavithi లోపు మీరు ఏంటంటే కనుక ఈ రోజైనా సరే మీరు ఖచ్చితంగా ఈ 2 వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోండి. ఆ విఘ్నేశ్వరుడు ఏంటంటే కనుక తరతరాలకండి సరిపడ్డ డబ్బుని అంటే వచ్చి పడేలాగా చేస్తాడనమాట. ధన ద్వారాలను తెరిపించి ధనాన్ని అంటే మీ ఇంటికి రప్పించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా vinayaka chavithi రోజు ఏంటంటే ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవటం వల్ల అదృష్టం, ఐశ్వర్యం, ఎనలేని సంపద మీ సొంతం అవుతుంది. మీ విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆటంకాలు లేకుండా చక్కగా మీరు ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ వస్తువుల వల్ల మీకు మంచి మేలు చేకూరుతుందని చెప్పొచ్చు. అలానే కాకుండా అందరికీ కూడా ఈ వస్తువులు అందుబాటులో ఉంటాయి కాబట్టి మీరు కూడా ఈ వస్తువులను తెచ్చుకోవటం వల్ల మంచి అంటే ఫలితాలను కూడా చూడగలుగుతారు. ఏ వస్తువులను తెచ్చుకోవాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనకు బుధవారం vinayaka chavithi వచ్చింది కదా, పరమ పవిత్రమైనది, చాలా చాలా శక్తివంతమైనది అనమాట. ఇలా ఏంటంటే చాలా అరుదుగా వస్తుందని మనకు వేద పండితులు చెప్పడం జరుగుతుంది. అయితే vinayaka chavithi లోపు మనం ప్రతి ఒక్కరు కూడా అండి కొన్ని ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకోవాలన్నమాట. ముందుగా ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ప్రతి అంటే ఈ బుధవారం వచ్చింది కదా, బుధవారం రావటం చాలా మంచిది. ఈ పండుగ ఏంటంటే కనుక మనము అంటే ఈ పండుగ రోజున తప్పనిసరిగా ఆకుపచ్చని రంగులో ఉండే వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. లేకపోతే పసుపు రంగులో ఉండే వస్త్రాలు ధరించినా మనకు మంచి చేకూరుతుందని చెప్పొచ్చు. కాబట్టి మీరేంటంటే కనుక పట్టు వస్త్రాలను ధరించి గణపతిని పూజిస్తే మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. సంవత్సరం అంతా కూడా గణపతి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా మీకు ఏంటంటే కనుకనండి విఘ్నాలు ఉండవని చెప్పొచ్చు. vinayaka chavithi నాడు అంటే శుభముహూర్తాల్లోనే మీ ఇంటిని ఏంటంటే కనుక మీ ఇంట్లో పూజ చేసుకోండి. అలాంటప్పుడు మీరు పూజ చేయటం వల్ల ఏంటంటే కనుక సంపూర్ణంగా అండి మీకు గణపతి అనుగ్రహం కలుగుతుంది. తెల్లవారుజామునే గణపతిని పూజిస్తే చాలా మంచిదండి. ముఖ్యంగా తెల్లవారుజామున అంటే సింహలగ్నం ఉంటుందన్నమాట. 5:20 నుంచి 7:20 మధ్య ప్రాంతంలో పూజని ప్రారంభించవచ్చు. ఉదయాన్నే పూజ చేయటం కుదరని వారు ఏంటంటే కనుక వృశ్చిక లగ్నంలో కూడా అంటే 11:30 నుంచి 11:50 మధ్యలో గణపతిని పూజిస్తే చాలా మంచిది. గణపతిని పూజించడం వల్ల మంచి చేకూరుతుందనమాట. ముఖ్యంగా ఏంటంటే కనుక భక్తులు మట్టి గణపతిని పూజిస్తే చాలా మంచిదని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అలానే కాకుండా మనకు వేద పండితులు కూడా చెబుతున్నారు. ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, మీరు పూజించే గణపతి తొండం ఏంటంటే గనక ఎడమ వైపుకు తిరిగి ఉండాలి. కాబట్టి గణపతి తొండం అంటే విగ్రహానికి ఉండే తొండం ఏంటంటే గనక ఎడమ వైపుకు తిరిగి ఉండేలాగా చూసుకోండి. ఇలా ఉండే అంటే తొండం ఇలా ఎడమ వైపుకు తిరిగి ఉండే గణపతిని పూజిస్తే మంచి ఫలితాలు ఉంటాయని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అలానే కాకుండా గణపతిని నిలబడి కాకుండా కూర్చొని ఉన్న గణపతి విగ్రహాన్ని అంటే ఎంచుకోండి. అప్పుడే మీకు మంచి చేకూరుతుంది, మంచి ఫలితాలు ఉంటాయి. ఇక vinayaka chavithi నాడు మీ ఇంటికి ఈశాన్యం దిశలో ఏంటంటే కనుక గణపతిని ప్రతిష్ఠించి గణపతిని పూజించండి. ఈశాన్యంలో గణపతిని పూజిస్తే మీరు చేసే పూజలకు 100% ఫలితం దక్కుతుందన్నమాట. ముఖ్యంగా 21 రకాల అంటే పత్రికలతో గణపతిని పూజిస్తే చాలా మంచిది. 21 పత్రాలతో వినాయకుడిని పూజించలేని వారు అంటే ముఖ్యంగా అండి కనీసం 9 కానీ లేదంటే కనుక ఒక 5 అంటే పత్రిలతోనైనా సరే గణపతిని పూజించాలి. అవేనండి పత్రాలతోనైనా సరే గణపతిని పూజిస్తే చాలా విశేషమైన ఫలితాలు ఉంటాయి. మనకి ఈ రోజు ఏంటంటే కనుక బుధవారం కలిసి వచ్చింది కాబట్టి అంటే గణపతికి కొబ్బరి నూనెతో దీపారాధన చెయ్యండి. అంటే ఇలా స్టీల్ కుందుల్లో కానీ ఇత్తడి కుందుల్లో కానీ కొబ్బరి నూనె పోసి 5 ఒత్తులను వేసి దీపారాధన చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. వెండి ప్రమిదలు లేని వారు మట్టి పాత్రల్లో కూడా ఇలా కొబ్బరి నూనెను పోసేసి 5 ఒత్తులను వేసేసి గణపతిని పూజించుకుంటే మంచి జరుగుతుంది. జిల్లేడు పుష్పాలతో కానీ లేదంటే కనుక నార్మల్గా అండి మందార పూలతో కానీ గణపతిని పూజించవచ్చు. గణపతిని అంటే పూజించేటప్పుడు జిల్లేడు ఒత్తులతో పూజిస్తే చాలా మంచిది. అలా కుదరకపోతే నార్మల్గా ఒత్తులతో కూడా మనం ఏంటంటే దీపధూప నైవేద్యాలతో గణపతిని పూజించవచ్చు అనమాట. ఇలా కూడా పూజ చేసేసుకుంటే గణపతి యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా మనకు ఉంటాయి. ముఖ్యంగా గణపతిని పూజించటం వల్ల మనకేంటంటేనండి విఘ్నాలు రావు, ఆటంకాలు రావు, పదే పదే అంటే పనులు వాయిదా పడవు. ఆ గణపతి ఆశీస్సుల వల్ల ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఉండటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈరోజు ముఖ్యంగా మర్చిపోకుండా మీరేంటంటే ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువులు పరమ పవిత్రమైనవి, చాలా చాలా శక్తివంతమైనవి, చాలా అంటే విశేషమైన వస్తువులు అని చెప్పొచ్చు. కాబట్టి ముందుగా మీరు తెచ్చుకోవలసిన వస్తువుల్లో అండి పసుపు అనమాట. పసుపు ఏంటంటే కనుక గణపతికి ప్రీతిపాతం కాబట్టి ఏంటంటే కనుక పసుపుని ఇంటికి తెచ్చుకుంటే మంచి జరుగుతుంది. పసుపుని ఒక చిన్న ప్యాకెట్ అయినా పర్వాలేదండి, కొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చేసుకుని మీ పూజ గదిలో పెట్టి పూజించుకోండి. లేదంటే ఆ పసుపుని తెచ్చుకున్న తర్వాత దాన్ని కాళ్లకు రాసుకోవచ్చు, శరీరానికి పట్టించి స్నానం చేయొచ్చు, గడపకు రాయొచ్చు, దానితోనే గణపతిని పూజించవచ్చు. ఇలా ఏంటంటే కనుక మనం పూజ కోసం ఉపయోగించుకుంటే ఇంకా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. పసుపు అదృష్టంగా భావిస్తారు. అలానే కాకుండా పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది, సంవత్సరం అంతా కూడా చక్కగా యోగిస్తుంది, ధనాన్ని రప్పిస్తుంది, రుణబాధను పూర్తిగా తొలగిస్తుంది. కాబట్టి పసుపుని ఇంటికి తెచ్చుకుంటే మనకు కోటి జన్మల పుణ్యం వస్తుందన్నమాట. తరతరాల ఐశ్వర్యం మన వెంటే ఉంటుందని చెప్పొచ్చు. శుభకరంగా భావిస్తారు కాబట్టి పసుపు చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. మనకు ఇంకా అన్ని శుభవార్తలే కలుగుతాయని చెప్పొచ్చు. కాబట్టి పసుపుని ఖచ్చితంగా మీ ఇంటికి తెచ్చుకోండి. ఇక రెండో వస్తువు వచ్చేసి ఏంటంటే కనుక యాలకులండి. ఇలా యాలకులు ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఏంటంటేనండి ఖచ్చితంగా యాలకులు అయితే ఇంటికి తెచ్చుకోండి. అలానే గణపతి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. యాలకులు ఇంటికి తెచ్చుకోవటం వల్ల మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఈ రోజు ఏంటంటే కనుక మనము నైవేద్యం చేసుకున్న ఉండ్రాల పాయసం ఇవన్నీ చేసుకుంటాం కదండి, పాల తాలికలు ఇలాంటివి చేస్తూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటే కనుక మనం ఖచ్చితంగా యాలకులను వాడతాం కదండి. అందుకే ఏంటంటే కనుక యాలకుల ప్యాకెట్ని తెచ్చుకోండి. చిన్నదే తెచ్చుకోండి, మరి పెద్దదేం అవసరం లేదనమాట. అలా తెచ్చుకొని మీరేంటంటే పూజలో కూడా ఉపయోగించుకోవచ్చు యాలకులని. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక నార్మల్గా మనం ప్రసాదాలలో కూడా యాలకులని వాడుకోవచ్చు అనమాట. ఇలాచీ కాబట్టి తెచ్చేసుకోండి. ఇలాచీ ఏంటంటే కనుక లక్ష్మీదేవికి ఇష్టము. అలానే కాకుండా ఇలాచీ వల్ల మనకు మంచి జరుగుతుంది, యాలకుల వల్ల సంపాదన పెరుగుతుంది, నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు అనేది ఆకర్షిస్తుంది, ధన ద్వారాలు తెచ్చుకుంటాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఆ తల్లి మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. కాబట్టి యాలకులు ఇంటికి తెచ్చుకోండి. ఒక 5 యాలకులు గణపతి పటం ముందు పెట్టి పూజించుకుని ఆ తర్వాత మీ దగ్గర దాచేసుకోండి. అలా కూడా మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయి. మూడో వస్తువు వచ్చేసి ఏంటంటే కనుక ఎర్రపప్పు.
ఎర్రపప్పు ఏంటంటే కనుక ముఖ్యంగా అండి ఇంటికి తెచ్చుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. గ్రహాలకు అంకితం చేయబడుతుందన్నమాట ఈ పప్పు. కాబట్టి ఏంటంటే కనుక నవగ్రహాల యొక్క అనుగ్రహం కలగాలన్నా, మీకు సకల సంపదలు చేకూరాలన్నా, అద్భుతమైన ఫలితాలు రావాలి, దురదృష్టం అంతా కూడా తొలగిపోవాలి, అదృష్టంగా మాకు బాగా కలిసి రావాలి, ఈ సంవత్సరం అంతా కూడా చక్కగా యోగించాలనుకునేవారు తప్పక ఏంటంటే కనుక ఎర్రపప్పునైతే ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చేసుకుని కాసేపు పూజ గదిలో పెట్టి ఆ తర్వాత మనం వంటల్లో ఉపయోగించుకోవచ్చు. ఎర్రపప్పుని మాత్రం తప్పకుండా ఇంటికి తెచ్చుకోండి. ఒకవేళ ఎర్రపప్పు తెచ్చుకోవటం ఇష్టం లేకపోతే పెసరపప్పు కూడా తెచ్చుకోవచ్చు. ఎర్రపప్పు, పెసరపప్పు ఈ పప్పు దినుసులన్నీ కూడా అండి గ్రహాలకు అంకితం చేయబడతాయి అనమాట. అంటే ఈ రోజు తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి, బుధవారం vinayaka chavithi వచ్చింది కాబట్టి మనము ఎర్రపప్పు కావచ్చు, పెసరపప్పు కావచ్చు, ఈ రెండిట్లలో ఏది తెచ్చుకున్నా కానీ మనకేంటంటే కనుక మంచి ఫలితాలు వస్తాయన్నమాట. ఒకటి గుర్తు పెట్టుకోండి, వస్తువుల వల్ల మనకు మంచి చేకూరుతుంది. మనం తెచ్చుకునే రెండు వస్తువుల వల్ల మనకేంటంటే కనుక మనకు మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. మన సుడి తిరుగుతుందని చెప్పొచ్చు. దైవానుగ్రహం లేకపోతే దైవానుగ్రహం కలిగించుకోవటానికి ఇలాంటి వస్తువులను ఇంటికి తెచ్చుకోవచ్చు. వస్తువులు అదృష్టంగా భావిస్తారు కాబట్టి వీటిని ఇంటికి తెచ్చుకోవటం వల్ల అయితే మనకు ఇంకా మంచి చేకూరటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అండి మీరు ఇలా ఏంటంటే కనుక పెసరపప్పు కానీ కందిపప్పు కానీ మీ అవసరం కొద్దీ ఏంటంటే కనుక తెచ్చేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే నాలుగో వస్తువు అండి, గుర్తుపెట్టుకోండి. నాలుగో వస్తువుల్లో ఏంటంటే కనుక బెల్లం కానీ పంచదార కానీ. మీకు బెల్లం అవసరం ఉందనుకోండి, బెల్లమే కొని తెచ్చుకోండి. బెల్లం ఏంటంటే కనుక దేవతలకు దేవుళ్లకు ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా నివేదన అయ్యే పదార్థం. ఈ పంచదార ఏంటంటే కనుక మనం పాయసంలో ఉపయోగించుకుంటాం, ఇలా అంటే నైవేద్యాలు చేసుకున్నప్పుడు మనం ఉపయోగించుకుంటాం, తెచ్చేసుకుని అలా ఉపయోగించుకోవచ్చు. కాకపోతే ఏంటంటే కనుక బెల్లం నివేదన అయ్యే పదార్థం కదా, బెల్లం దేవతలకు దేవుళ్లకు అంకితం చేయబడే పదార్థం కాబట్టి బెల్లాన్ని ఇంటికి తెచ్చుకుంటే మంచి జరుగుతుందని పురాణాలలోనే ఉంది. మనకు వేద పండితులు కూడా ఇదే చెబుతున్నారు. vinayaka chavithi రోజున ఎవరైతే బెల్లం కానీ పంచదార కానీ మనకి ఏది అవసరం ఉంటుందో అది తెచ్చేసుకుంటే సరిపోతుంది. కాబట్టి బెల్లం కానీ పంచదార కానీ మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏదైనా సరే తెచ్చుకోండి. ఇది అదని కాదు, మీకు నచ్చింది తెచ్చుకోండి. ఇలా తెచ్చేసుకొని కాసేపు ఏంటంటే కనుక పూజ గదిలో 2 నిమిషాలు పెట్టాలండి. తెచ్చాం కాబట్టి పెట్టేసుకున్న తర్వాత ఉపయోగించుకోవచ్చు. పెట్టకపోయినా ఏం కాదు, తెచ్చుకుంటాం కాబట్టి. అదేంటంటే కనుక బెల్లం తీపి పదార్థం కాబట్టి బెల్లం వల్ల మనకు మంచి చేకూరుతుంది. బెల్లం వల్ల మనం శుభవార్తలు వింటాము. బెల్లం వల్ల ఏంటంటే కనుక మనకు ఐశ్వర్యం కూడా పెరుగుతుంది, ధన అభివృద్ధి అనేది ఉంటుంది. బెల్లం వల్ల దైవానుగ్రహం అనేది పుష్కలంగా కలుగుతుంది. దైవానుగ్రహం లేకపోతే దైవానుగ్రహం కలిగించుకోవడానికి బెల్లం ఉపయోగపడుతుంది. కాబట్టి బెల్లం కానీ మీకు నచ్చిన వస్తువులు ఏవైనా సరే తెచ్చేసుకోండి, సరిపోతుందన్నమాట. ఆ తర్వాత ఇప్పుడు చెప్పి ఈ పరిహారం కూడా చేసేసుకోండి, ఇంకా మంచి ఫలితం ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెబుతున్నాం కదా, ఈ పరిహారం వచ్చేసి అప్పుని తీర్చడానికి ఉపయోగపడుతుందన్నమాట. ఈ పరిహారం ఏంటంటే మీ ఇంట్లో గణపతి పూజ అయిపోయిన తర్వాత చేసుకోండి. అలా చేసుకోవటం వల్ల ఏంటంటే కనుక మీ అప్పంతా తీరిపోతుందన్నమాట. బుధవారం మంచి రోజు కాబట్టి ఈ రోజు కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవటం వల్ల అప్పుల కూబిలో నుంచి బయటపడటానికి, అప్పు అనేది లేకుండా చేసుకోవటానికి, అప్పు అనేది మనం చేసిన కానీ దాన్ని తీర్చుకునే మార్గాన్ని మనకు ఆ భగవంతుడు అంటే పంపించటానికి, అలానే కాకుండా ఆ దారిలో మనం వెళితే ఆ అప్పు అనేది తీరిపోవటానికి ఇలా ఏంటంటే కనుకనండి మనకు అవకాశం ఉంటుందన్నమాట. అందుకే అప్పు తీరాలనుకునే వారు ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పు అందరి ఇళ్లలో ఉంటుంది కదండి, కల్లుప్పు. ఒకవేళ లేదండి అనుకుంటే తెచ్చేసుకోండి, ఏం పర్వాలేదు, ఉప్పునైతే తెచ్చుకోండి. అలా తెచ్చేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఒక బౌల్ని తీసుకోండి. ఏదైనా సరే మనం వాడకూడదు ఆ బౌల్ని, అలాంటి బౌల్ని తీసుకోండి. లేదంటే కనుక మీరు ఒక ఆకుని కూడా తీసుకోవచ్చు, పెద్ద సైజులో ఉండే ఏ ఆకైనా సరే పర్వాలేదు తీసుకోవచ్చు. అందులో మీ చేతితో గుప్పెడంత ఉప్పుని పోసేసి ఒక స్పూన్ అన్ని ఆవాలు పోసేసి అర స్పూన్ అంత కుంకుమ, అర స్పూన్ అంత పసుపు పోసి 11 రూపాయలు పెట్టాలి. అలా పెట్టేసి గణపతి పటం ముందు పెట్టి పూజించుకోవాలి. అప్పు తీరటం లేదు, అప్పుల కూబిలో నుంచి మేము బయటపడట్లేదు, అప్పు అనేది మాకు చాలా ఎక్కువగా ఉంది, అప్పుల వల్ల మేము సఫర్ అయిపోతున్నాము అన్నట్టుగా ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోండి. ఇలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక గుర్తు పెట్టుకోండి, కాసేపు పూజ గదిలో పెట్టుకోండి. రాత్రంతా పెట్టినా ఏం కాదండి, మంచిదే అండి, ఖచ్చితంగా అప్పు తీరుతుందండి. 11 రూపాయలు పెట్టాం కాబట్టి మనకు 11 కోట్ల అప్పైనా సరేనండి తీర్చే శక్తి ఈ రోజుకు ఉంటుంది. ఈ రోజు తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి ఈ రోజున ఈ పనిని చేయటం వల్ల, ఈ పరిహారం ఆచరించటం వల్ల ఖచ్చితంగా అప్పుల నుంచి మనం బయటపడతాం. అప్పనేది మన జీవితంలో చేయకుండా, అప్పనేది మన జీవితంలో లేకుండా చేసుకోవటానికి చక్కగా అంటే మనకు ఉపయోగపడే పరిహారం అండి. తప్పకుండా మీరేంటంటే కనుక మార్పునైతే చూస్తారు. అప్పు తీరే మార్గం ఆ భగవంతుడు పంపించినప్పటికి కూడా మనకేంటంటే కనుక మనకు దైవానుగ్రహం కలిగి ఇంకెక్కువగా ఏంటంటే కనుక అప్పులు లేకుండా చేసుకోవటానికి మెల్లిమెల్లిగా అప్పు తీరుతుంది. ఒకటేసారి అప్పు తీరుతుంది, ఒకటేసారి కోట్లు వచ్చి పడతాయని మనం చెప్పట్లేదు. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మీ అప్పు తీరటానికి అవకాశం ఉంటుంది. అప్పుల నుంచి మీరు బయటపడతారనమాట. ఈ పరిహారం సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోండి, రాత్రి సమయంలోనే సరి చేయండి. రాత్రంతా కూడా ఉంచండి. అలా ఉంచిన తర్వాత దాన్ని తీసుకెళ్లి జిల్లేడు చెట్టు దగ్గర పెట్టేయండి. జిల్లేడు చెట్టు దగ్గర పెట్టేటప్పుడు సంకల్పం చెప్పుకోండి. అంటే మా అవసరం కోసం మేము చేసుకున్నాం, మా అప్పు తీరాలని మేము చేసాం కాబట్టి మా అప్పు తీరాలి, మాకు ధనం రావాలి, భగవంతుడి యొక్క అనుగ్రహం కలగాలి, ముఖ్యంగా గణపతి అనుగ్రహం కలిగి అప్పు తీర్చుకోవాలనుకున్నాం, తీర్చుకోలేక వాయిదా పడిపోతుంది, ఆటంకాలు వస్తున్నాయి, పదే పదే ఆటంకాలు వచ్చి అప్పు తీర్చుకోలేకపోతున్నామనేసి సంకల్పం చెప్పుకొని జిల్లేడు చెట్టు దగ్గర పెట్టేయండి. ఆ 11 రూపాయలు ఆ బౌలంతా కూడా అక్కడ పెట్టేసి ఇంటికి వచ్చేయండి. ఖచ్చితంగా మార్పుని చూస్తారు. ఒకవేళ జిల్లేడు చెట్టు లేకపోతే రావి చెట్టు దగ్గర కూడా పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాలి. పెట్టేటప్పుడు ఖచ్చితంగా సంకల్పం చెప్పుకోవాలి. అవసరం కోసమే చేస్తున్నామని చెప్పుకొని మరి పెట్టుకొని వచ్చుకుంటే మనకు మంచి చేకూరటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ రోజు చాలామంది కూడా ఈ పరిహారం చేస్తారు. ముఖ్యంగా ఒకటి గుర్తు పెట్టుకోండి, తిదివార నక్షత్రం బాగుంది, బుధవారం vinayaka chavithi కాబట్టి మనం ఏది చేసుకున్నా కానీ మనకైతే మంచి ఫలితాలు ఉంటాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి చేసేసి ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి, తిరగనేది ఉండదు.